హాయ్ అండి, అందరూ బాగున్నారా? బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు పోషమ్మల పండుగ జరిగింది. మొక్కు కోసం అయితే ఈరోజు నాటుకోడి కోసిళ్ళు అన్నమాట. అది ఎలా వండుకోవాలో ఒకసారి అయితే చూద్దాం. దానికోసం అయితే ఒక కడాయి పెట్టుకొని అందులో రెండు స్పూన్ల నూనె, అందులోనే ఉల్లిపాయలు, పుదీనా, అల్లం ఎల్లిగడ్డ, పసుపు, జీలకర్ర వేసుకొని అయితే ఒకసారి కలుపుకోవాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత అయితే చికెన్ అయితే అందులో వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఒక పది నిమిషాలు అయితే ఉడికించుకుందాం. పది నిమిషాల తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇలా మధ్యలో మధ్యలో చూస్తూ అప్పుడప్పుడు కలుపుకోవాలి, ఎందుకంటే చికెన్ అడుగు పట్టే ఛాన్స్ ఉంటుంది కాబట్టి. ఇలా చికెన్ నుంచి నీళ్ళు వస్తున్నాయి కదా, ఈ నీళ్ళంతా ఇనికేంత వరకు ఉడికించుకోవాలి. నీళ్ళు కొంచెం ఇనికిపోయాయి కదా, ఇప్పుడైతే ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత రుచికి తగ్గట్టు అయితే కారం వేసుకోవాలి. అలాగే రుచికి తగ్గట్టు ఉప్పు కూడా వేసుకోవాలి. అంతా ఒకసారి కలుపుకోవాలి. మూత పెట్టుకుని మాత్రం ఒక పది నిమిషాలు అయితే ఉడికించుకోవాలి. ఇలా నూనె సపరేట్ అయ్యేంత వరకు అయితే ఉడికించుకోవాలి. గ్రేవీకి తగ్గట్టు అయితే కొన్ని వాటర్ పోసుకోవాలి. ఒక పది నిమిషాలు అయితే ఉడికించుకోవాలి. ఇందులో మసాలా వేయాలండి, నేను ఆ క్లిప్ మిస్ అయ్యింది. అంతేనండి, నాటుకోడి కూర రెడీ అయిపోయినట్లే. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ గంటని క్లిక్ చేయండి, మర్చిపోకండి. అలాగే బయలేరు చికెన్ కూడా వండింది అమ్మ. ఏమో పెద్దమ్మ తల్లి మొక్కు అన్నమాట. రెండు మొక్కులు ఒకసారి అయిపోయాయి. ప్లీజ్ ఒక లైక్.